అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి ఈ రోజు జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలకు అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. వ్యాపార నిమిత్తం దూర ప్రయాణాలకు వెళ్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆస్తి విలువ పెరుగుతుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఓ శుభవార్త మీ ఇంట్లో ఆనందం నింపుతుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. అనుకోకుండా ధన సంపదలు కలిసి వస్తాయి. ఈరోజు ఈ రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. కానీ పెట్టుబడి విషయంలో జాగ్రత్త అవసరం. మీరు పాత స్నేహితుడిని కలవవచ్చు. మీ మాటల్లో సంయమనం పాటించండి. ప్రేమ జీవితంలో మీ భాగస్వామికి మీరు మద్దతు ఇవ్వవలసి ఉంటుంది. వాహన ఆనందం పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితంలో ప్రశాంతత ఉంటుంది. ఇంటి పెద్దల నుండి మీకు మద్దతు లభిస్తుంది. పెట్టుబడుల్లో రిస్క్ తీసుకోకండి. జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతే ఏదైనా ఆర్థిక నిర్ణయం తీసుకోండి. కార్యాలయంలో మీ పనితీరు ప్రశంసించబడుతుంది. మీకు కొత్త అవకాశాలు లభించవచ్చు. మీ ప్రియమైన వారితో సామరస్యాన్ని కాపాడుకోండి. వారి సహాయంతో మీ సంబంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. కానీ వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. విదేశీయాన ప్రయత్నం సులభం అవుతుంది. కుటుంబ కలహాలకు తావీయరాదు. ఆకస్మిక ధన నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు త్వరిత నిర్ణయాలు తీసుకుంటే ధన నష్టం జరగవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. పిల్లలతో జాగ్రత్త వహించడం మంచిది. వృత్తి ఉద్యోగ రంగంలోని వారికి ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఈరోజు మీరు ఏదైనా వినోద కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మీకు స్నేహితులు పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు వాహనం కొనాలని ప్లాన్ చేస్తారు. మీరు మీ జీవిత భాగస్వామితో ఎటువంటి వాదనకైనా దిగకుండా ఉండాలి. లేకుంటే అది మీ సంబంధంలో చేదును పెంచుతుంది. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. ప్రేమ సంబంధాలపై మీ నమ్మకం కూడా బలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీ చుట్టూ నివసించే వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఈరోజు చాలా బాగా ప్రారంభం అవుతుంది. ఫోన్లో కొన్ని శుభవార్తలు విన్న తర్వాత మీరు సంతోషంగా ఉంటారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం ద్వారా మీరు మీ పనిని ముందుకు తీసుకువెళ్తారు. మీకు ఇష్టమైన పనికి కూడా మీరు సమయం కేటాయించగలరు. ఈ రోజు మీరు ప్రతి ఒక్కరితో ఎక్కువగా కలిసి ఉండకండి. ఎందుకంటే ఎవరితోనైనా వాదన ఉండవచ్చు. మీ స్వభావంలో చాలా భావోద్వేగంగా మరియు ఉదారంగా ఉండకండి. లేకపోతే ఎవరైనా బలహీనతను ఆసరాగా చేసుకోవచ్చు. దగ్గర బంధువుతో కూడా వాదనకు దిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు కడుపు నొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీ పనిని క్రమబద్ధంగా ఉంచుకోండి. డబ్బు విషయంలో ఎవరిని ఎక్కువగా నమ్మవద్దు. మీ గంభీరతమైన మరియు తెలివైన వ్యక్తుల సహవాసంలో ఉండడానికి ఇష్టపడతారు. మీ కుటుంబ సభ్యులు చెప్పిన దాని గురించి మీరు చెడుగా భావించవచ్చు. ఈరోజు మీకు మీ కుటుంబ సభ్యులకు గొడవ జరగవచ్చు. మీరు మాట్లాడేటప్పుడు మీ మాటను మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఈరోజు మీకు కొన్ని గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.